నెక్స్ట్ ఎవరు వస్తారో తెలియదు. ఇప్పుడు ఎక్కడ ఏది వచ్చినా సరే ప్రజెంట్ మాకు అవుతే పవన్ కళ్యాణ్ వస్తాడు గ్యారెంటీ. ఎందుకంటే మా ఫ్రెండ్ తను వాలంటరీ చేస్తుంది, కానీ మా ఫ్రెండ్ వాలంటరీ చేస్తుంది, వాళ్ళ సిస్టర్ స్పోర్ట్స్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ ఇచ్చిన డొనేషన్ ద్వారా తను ఇంటర్నేషనల్లో సిల్వర్ మెడల్ తెచ్చుకుంది. కానీ తన పవన్ కళ్యాణ్ ద్వారా మాట్లాడిందని చెప్పి మా సిస్టర్ది అదే వాళ్ళ సిస్టర్ది జాబ్ తీస్తారు. ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ ద్వారా మాట్లాడినందుకు, తన స్పోర్ట్స్కి వెళ్ళినందుకు వాళ్ళ సిస్టర్ కూడా సఫర్ అవుతుంది జాబ్ తీసినందుకు.
ఓకే. వాలంటీర్‌గా మీ ఫ్రెండ్ జాబ్ చేసినప్పుడు తనకు అన్ని సదుపాయాలు అందాయా? సాలరీ పెరిగిందా?
అన్నీ అంటే శాలరీ ఏం పెరగలేదు, 5,000 వచ్చింది.
ఓకే. తన క్వాలిఫికేషన్ ఏంటి?
తన క్వాలిఫికేషన్ డిగ్రీ.
ఓకే. డిగ్రీ చదువుకొని 5000కి జాబ్ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే అది కరెక్ట్ కాదు, ప్రజెంట్ సిచ్యువేషన్స్లో జాబ్ లేవు కాబట్టి ఇంటి దగ్గర ఉండి చేయడానికి ఏమీ ఫెసిలిటీస్ లేవు కాబట్టి దానికే జాయిన్ అయ్యా.
ఓకే. ఇప్పుడు మీ మీ తాడేపల్లిగూడెంలో ఏమైనా డెవలప్ అయిందా?
అవును, తాడేపల్లిగూడెంలో ప్రజెంట్ అవుతే ఏమీ డెవలప్ అవ్వలేదు.
ఓకే. ఇప్పుడు జనసేన, టీడీపీ.
అంటే ఇప్పుడు వాలంటరీగా చేశారు కదా! వాళ్ళకి 5,000 ఇచ్చారు కదా! అది సరిపోతుందంటారా?
అంటే 5,000 అవుతే మంత్లీ శాలరీ వచ్చింది. ఉగాదికి బోనస్ ఇచ్చేవారు. అంటే వాలంటరీ రత్న వజ్ర అని చెప్పి ఇచ్చేవారు. కానీ ఎవరికి అది కూడా ఏంటంటే ఎమ్మెల్యే ద్వారా ఏమన్నా ఓకే అంటే 30,000 20,000 రికమెండేషన్ అవుతేనే అది ఇచ్చారు.
ఓకే.
అంటే వాలంటరీగా పెట్టడం అనేది కరెక్టే అంటారా?
అంటే కరెక్టే అంటే అలా పెట్టడం వల్ల కొన్ని గుడ్ క్వాలిటీస్ జరిగినాయి, బ్యాడ్ కూడా జరిగినాయి.
ఓకే. ఇప్పుడు ఏమంటారు వాలంటీర్స్‌కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏపీ గవర్నమెంట్?
ఓకే, ప్రాబ్లమ్స్ అంటే ప్రజెంట్ వాళ్ళ శాలరీ ఇంక్రీజ్ అవుతేనే వాళ్ళకి డెవలప్మెంట్ ఎక్కువ ఉంది. ఎందుకంటే అటు ఫ్యామిలీ సిచ్యువేషన్స్, ఇటు ఈ టెన్షన్. ఇప్పుడు ఏదన్నా సర్వే వచ్చిందంటే విత్ ఇన్ 1 hour 2 అవర్స్లో కూడా క్లియర్ చేయాలని చెప్పి వాళ్ళకి టెన్షన్స్ కూడా ఉంటాయి.
ఓకే. రాజధాని గురించి ఏమంటారు? 3 రాజధానుల గురించి.
నాకు తెలియదు, వద్దు
ఇప్పుడు సెంట్రల్ నుంచి అనౌన్స్ చేశారు కదా! ఇప్పటి వరకు జగన్ ఎందుకు అనౌన్స్ చేయలేదంటారు? మీ ఒపీనియన్?
వద్దు.
ఓకే. జనసేన, టీడీపీ పొత్తులో వస్తుంది కదా! సో ఎవరు సీఎం చైర్‌లో కూర్చుంటారు?
ప్రజెంట్ అయితే ఎక్కడ ఏది వచ్చినా తాడేపల్లిగూడెం అయితే పవన్ కళ్యాణ్ వస్తారు పక్కా.
సీఎం చైర్‌లో ఎవరు కూర్చుంటారు? Chandrababu Naidu are Pawan Kalyan?
CM sir ఏమో తెలియదు,
ఓకే. ఒకవేళ బాబు సీఎం అయితే పవన్ కళ్యాణ్ పొజిషన్ ఏంటి? ఐడియా లేదా? ఓకే. రోజా ఏమైనా డెవలప్ చేసిందా?
ఏమో తెలియదు. మా సైడ్
అంటే మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ, ఆయన అంటే ఆయన టెంపుల్స్కే ఉన్నాయి.
ఆయన ఏమైనా డెవలప్ చేశాడా? ఓకే. ఓకే. నెక్స్ట్
అంటే ప్రజలకు చేయాలని లేదా అతను?
ప్రజలకు చేయాలని అంటే జస్ట్ ఓన్లీ ఇల్లు స్థలాలు ఇవే ఇచ్చారు అంతే.
అంటే టెంపుల్స్ గెలిపించలే కదా! ప్రజలు గెలిపించారు కదా!
అది ఆయనకు తెలియాలి కదా, మనకు కాదు.
అంటే మీరు అడిగారా?
అంటే మాకు అడిగే ఛాన్స్ రాలేదు.
అంటే రానివ్వడానికి లేదా?
2024లో.
వాళ్ళు రానివ్వట్లేదా వాళ్ళ దగ్గరికి?
అంటే రాణిస్తారు. అంటే ఇప్పుడు మనం వెళ్ళి ఆ క్వశ్చన్ అడగడానికి కూడా మనం సరిపోం. ప్రజెంట్ మన సిచ్యువేషన్ గురించి మనం అడగాలి.
ఏమో అంటున్నారు అడిగితే.
2024లో ఎవరైతే సీఎం, 2024లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అడిగితే కన్స్ట్రక్షన్స్ ఆపేస్తారు. ఇప్పుడు హౌస్ కట్టుకున్నామంటే హౌస్ లైక్ ఇప్పుడు కరెంట్ బిల్లు నా దగ్గర నుంచి రావాలి, కరెంటు నేను పవర్ ఆపేస్తాను అంటారు.
అంటే ప్రెజెంట్ పవన్ కళ్యాణే వస్తారు పక్కా.
లేదంటే దానికి ఇంత అమౌంట్ అని పే చేయాలి. ఆర్ లేదంటే వాటర్ మా దగ్గర నుంచి వస్తే వాటర్ ఆపేస్తామంటారు, ఇసుక ఆపేస్తారు. ఏమడుగుతావు ఇంకా?
ఓకే. నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నావు?
నేనైతే పవన్ కళ్యాణ్.
ఓకే. మరి పవన్ కళ్యాణ్ సీఎం అయితే బాబు పొజిషన్ ఏంటి?
ఎవరి పొజిషన్?
బాబు, చంద్రబాబు నాయుడు.
ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవుతారుగా, ఇద్దరు పార్టీస్ గెలిచినప్పుడు ఎవరు కాంప్రమైజ్ ఎవరు వస్తే వాళ్ళు.
ఓకే. ఎన్ని సీట్స్ జనసేనకు వస్తాయి?
మ్యాక్సిమం ఏపీలో చాలా వస్తాయి అనుకుంటున్నాము, బట్ చూడాలిగా.
ఓకే. రోజా ఏమైనా డెవలప్ చేసిందా?
రోజు మాకైతే ఏం డెవలప్ చేయలేదు.
ఓకే. నెక్స్ట్ సీట్ లేదంటున్నారు, నిజమేనా?
ఎవరికి?
రోజాకి.
ఆవిడకైతే ఖచ్చితంగా ఉండదు, ఉండదు.
Okay. Thank you.